శ్రీమాత్రే నమః. విజయవాడ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన మ్యూజికల్ నైట్ ప్రోగ్రామ్ ఇది. నేను చాలా ప్రోగ్రామ్స్కి వెళ్ళాను, సన్మానాలకి, ప్రముఖుల ప్రోగ్రామ్స్కి ఎన్నో చూశాను. మ్యూజికల్ నైట్స్ అంటే ఈ ఈ కాలానికి ఇప్పుడుకి సరిపోయే అంత రేంజ్లో ఇది చాలా పెద్దది. ఇంటర్నేషనల్ మ్యూజికల్ నైట్ కదా ఇది, చాలా చాలా స్పెషల్గా అనిపించింది. కనీసం వీడియోకి కొంతవరకైనా చూపించవచ్చని నేను ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను. ఇలాంటివి ఏదైనా ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది అని అనౌన్స్మెంట్ మన దాకా వస్తే ఏముంది అని అనుకోకుండా చూడడం చాలా బాగుంటుంది. అనౌన్స్మెంటు తెలిసి తెలిస్తే వీలుంటే వెళ్ళడానికి ప్రయత్నం చేయటం, విమర్శించటం మానేసేయాలి ఫస్ట్ ఎదగాలనుకునేటప్పుడు. ఆ అంట ఆ ఉంది ఇలాంటివి తీసేసి అసలు అంతలాగా అంతలాగా వాళ్ళు ఎంత కష్టపడితే వచ్చారు, లేదు అక్కడ ఏదో లేకపోతే ఇంతమందితో సన్ ఇంతమందితో అసలు ఎలాగ వాళ్ళు ఒకచోట కూర్చోబెట్టగలిగారు. వాళ్ళేమి రమ్మని మనల్ని ఏమి ఇన్వైట్ చేయలేదు, ఇంటికి వచ్చి ఇన్వైట్ చేయలేదు, లేదు అంటే ఉంది అని చెప్పారు, ఇలా చేస్తున్నామని చెప్పారు. అప్పుడే ఇంతమంది వచ్చారంటే మనకేమన్నా ఇంకా ఇంటికి వచ్చి శుభలేఖలు ఇవ్వలేదు, లేదంటే ఫోన్ చేసి చెప్పలేదు కదా. అందుకని ఫస్ట్ ఎప్పుడైనా నేను చూసినంతవరకు, నేను చూస్తున్నంతవరకు చాలామంది ఎవరినైతే అప్రిషియేట్ చేయగలుగుతున్నారో వాళ్ళే ఒక మెట్టు ఎక్కగలుగుతున్నారు. అంటే ఎవరైతే కొందరు ఎప్పుడు బాగుంది, చాలా బాగా చేశారు ఇలాంటి వర్డ్స్ ఎవరి దగ్గర అయితే లేవో వాళ్ళు ఎప్పుడూ ఆ కూర్చున్న మెట్లోనే ఉన్నారు. ఈ ట్వంటీ ఇయర్స్లో నేను చాలామందిని చూశాను. కనీసం మనం చేయటం చేతకాకపోవచ్చు, చూడడం చేతకాకపోవచ్చు, వెళ్ళిన వాళ్ళని విమర్శించొద్దు, చేసే వాళ్ళని విమర్శించొద్దు. ఇప్పుడు ఆ స్టేజ్ వరకు ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఆ ఉన్నదేదో పెర్ఫామ్ చెయ్యాలంటే ఆ అవకాశం తక్కువ మందికే వస్తుంది. ఎంతో కష్టపడితేనే అంత అవకాశం వచ్చింది, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, లేదంటే ఈ విధంగా వాళ్ళు సాధించుకున్నారు, ఇలా ఆలోచించిన వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన మార్గంలో ఒక కొత్త ఆలోచన రావచ్చు, లేదు అంటే కొత్త బ్లెస్సింగ్ కూడా రావచ్చు నేచర్ నుంచి. ఇలా గ్రహించుకోవాలి. కానీ వాళ్ళు ఈ దారిలో వచ్చారు, వాళ్ళు ఆ దారిలో వచ్చారు. ఇంకా ఒకటి, వెళ్ళిన వాళ్ళని పక్క వాళ్ళు కూడా విమర్శించే వాళ్ళు ఉంటారు, వీళ్ళు కూడా అంత అదే దీంట్లో ఉంటారు. అట్లా కాకుండా పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా ఆలోచించడం వల్ల చాలా ఉంటుంది. ఒక పెద్ద పెద్ద వాళ్ళని చాలామంది చూస్తాం, ఎందుకు కొదవ కాదు అసలు, ఎందుకు వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు ఎక్కువ మంది విమర్శిస్తారు.
నిజంగా ఆ వి ఆ విషయంలోనో ఆ పరిస్థితుల్లోనో వాళ్ళకి నాలెడ్జ్ ఉందా అంటే అది ఒక చెప్పడం వేరు, కానీ అసలు రిలేటెడ్గా లేకుండా వాళ్ళకి ఏమీ తెలియకుండానే ఏముంది అసలు ఎంత తక్కువగా మాట్లాడతారో. బస్సుల్లో చూస్తాను, ఆటోల్లో చూస్తాను, ట్రైన్స్లో చూస్తాను, వీళ్ళకే తెలిసినట్టు మాట్లాడతారు. ఫస్ట్ వాటి నుండి బయటికి రండి. మీరు ఆ మాట్లాడుతున్నారు అంటే మీరు ఎదగలేదు, మీరు చేతగాని వాళ్ళు, మీకు అసలు చా మీరు ఎదగడానికి అర్హులు కాదు అనేవాళ్ళు మాత్రమే చాలా మాటలు మాట్లాడతారు. కనీసం దానికి ప్రయత్నం చేసే వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ తెలుస్తాయి, కొంత దాని గురించి అవగాహన ఉంటుంది కదా, వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడరు. ఇప్పుడు చూడండి, కొందరు లైట్ ఇంజనీరు, లైట్ ఇంజనీరింగ్ అనొచ్చు దీన్ని. చూడండి, అసలు ఆ లైట్ని బ్యాలెన్స్ చేయటం ఒక ఒక వన్ ల్యాక్ పీపుల్కి సరిపోయే విధంగా ఆ లైటింగు అసలు ఎంత దూరం నుంచి అంటే ఇటు నుంచి ఐదు వందల అడుగు, అటు నుంచి ఐదు వందల అడుగు లైటింగ్ మ్యాచింగ్ అవటం, ఈ లైటు ఒకటేసారి ఇంత పెర్ఫార్మెన్స్ ఉంది అంటే అంత ఈజీగా అంత ఈజీగా వాళ్ళ ఏముందిలే అంటారు. అట్లా అనకూడదు. కనీసం ఏమి చేతకాకపోయినా బాగుంది అని అనడం, లేదు చేతకాలేదనుకోండి కదలకుండా ఊరుకోవడం, అది కూడా మనం ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అవసరం ఉన్నదానికి కానిదానికి విమర్శించే వాళ్ళని చూస్తున్నాను సొసైటీలో. అంటే చేతకాకుండా ఉన్నప్పుడు పాపం వాళ్ళకున్న అవమానాలకు తోడు వాళ్ళు ఎవరిని ఏమనలేరు కదా, అందుకని ఎదిగిన వాళ్ళని ఎదుగుతున్న వాళ్ళని ఎక్కువ విమర్శిస్తారు. ఆ లైటింగ్ చూడండి, అసలు ఆకాశంలో అలాంటి లైటింగ్ క్రియేట్ చేయటం ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్నవి అనుకుంటాం, చిన్నవి కాదు ఇవి. కనీసం చూసి కళ్ళతో చూసి ఆనందించాలి, చేతైతే పొగడాలి. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎవరిని తొందరపడి విమర్శించవద్దు, చేతనైతే పొగడాలి, లేదంటే చూస్తూ ఊరుకోవాలి. ప్రతి ఒక్కరూ పాజిటివ్గా ఆలోచించాలి.